ఇక నామినేటెడ్ నజరానా 20 కార్పొరేషన్లకు చైర్మన్లు, ఒక వైస్ చైర్మన్ నియామకం. 7 కార్పొరేషన్లలో 64 మందికి సభ్యులుగా అవకాశం. అంకిత భావం, విధేయతలకు పెద్దపీట, పార్టీ గీత దాటని వారికి సముచిత గౌరవం, మిత్రపక్షాలు జనసేన భాజపా నేతలకు పదవులు అంటూ ఒక వార్త చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద సంఖ్యలో నామినేటెడ్ పదవులను మంగళవారం భర్తీ చేసింది. ఆర్టీసీ, పౌర సరఫరాలు, ఏపీఐఐసి, వక్ఫ్ బోర్డు వంటి 20 కీలక కార్పొరేషన్లకు చైర్మన్లతో పాటు ఆర్టీసీకి వైస్ చైర్మన్లను కూడా నియమించింది. వీటిలో 7 కార్పొరేషన్లలో 64 మంది సభ్యులకు చోటు కల్పించింది. మిగతా 13 కార్పొరేషన్లకు ప్రస్తుతానికి చైర్మన్లను మాత్రమే ప్రకటించింది. రాష్ట్రంలో ఇటీవల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భాజపా మధ్య సీట్ల పంపకానికి అనుసరించిన సూత్రాన్ని ఈ పోస్టులో భర్తీలోనూ వర్తింపజేసింది. అదే తమాషాలో 3 పార్టీలకు పదవులు దక్కాయి. తెలుగుదేశం పార్టీకి 56 మందిని చైర్మన్లుగా, 16 మందిని చైర్మన్లుగా, 53 మందిని సభ్యులుగా, జనసేన నుంచి 3 చైర్మన్లుగా, 9 మంది సభ్యులుగా, భాజపా నుంచి 1 చైర్మన్గా, 5 సభ్యులుగా నియమించారు. RTC vice chairman post Telugu Desam పార్టీకి దక్కింది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో వివిధ కార్పొరేషన్ చైర్మన్లకు మాత్రం ఇక్కడ పదవులు మాత్రం దక్కిందని చెప్పుకోవచ్చు. ఆర్టీసీ చైర్మన్ కొలకల నారాయణకు దక్కితే పౌర సరఫరాల సంస్థ చైర్మన్ తోట ముహర్ సీతారామ సుధీర్కి దక్కింది. వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్కి దక్కింది. మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజు, వినియోగదారుల రక్షణ మండలి ఆ చైర్పర్సన్గా పీతల సుజాతకి దక్కింది. మొత్తం మీద పదవుల పంపకాలు మాత్రం కొనసాగుతున్నాయి అని చెప్పుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో.